ఈరోజు కొంతమంది నిన్ను అంటుండొచ్చు, పద్దాకలు దేవుడు దేవుడు అని, దేవుడు పిచ్చోడ్రా, దేవుడు పిచ్చోడు. ఆ టైటిల్ పొందితే ధన్యుడివే నువ్వు. దేవునికి మహిమ. నా దేవుడు నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించి నీ తలనెత్తినప్పుడు నీ దీన స్థితిని, నీ పాత గతిని చూచిన వారు ఆశ్చర్యపోయే అనుభవాల్లోకి వెళ్ళిపోతారు. ఏంటి వాడి దగ్గర ఉంది మా దగ్గర లేదంటే భక్తి. దేవుడికి ఇష్టమైన మనస్తత్వాన్ని సాధన చేసుకున్నాడు దావీదు. గొర్రెల దొడ్లో ఉన్నాడు. అన్నలు అవమానంగా మాట్లాడతారు, ఫ్యామిలీ పట్టించుకోవద్దు, తేలిగ్గా మాట్లాడతారు. తండ్రి సమూయేలు వచ్చి యెషయి, దావీదు తండ్రి, ఏమయ్యా యెషయి, నీ కొడుకులందరినీ నా ముందుకు రప్పించంటే పొలంలో గొర్రెలు మేపుతున్నాడిని కూడా పిలవాలిగా, కొడుకు కదూ, కొడుకా కాదా? ఆహా, మిగిలిన వాళ్ళందరినీ నిలబెట్టాడు. తడవకొకడిని ముందుకు తీసుకొస్తున్నాడు. వీడు పొడుగ్గా ఉన్నాడు, వీడు మనిషి అందంగా ఉన్నాడు, వీడిని దేవుడు కోరుకుంది అనుకుంటే దేవుడు ఆపంటున్నాడు. సమయంలాగా అడుగా పక్క పంపించి అంటున్నాడు. తడవకొకడిని పక్కకు పంపించేశాడు. మొత్తం అయిపోయారు. సమూయేలుకి ఆశ్చర్యం, ఏమయ్యా ఆ యెషయి నా ముందుకు తెచ్చిన వాళ్ళ పక్కకు పంపించి అంటున్నావు, ఇంకెవరైనా నువ్వు కోరుకుందండి, ఇంకొకడు ఉన్నాడు పిలవమను అన్నాడు. ఇంకొకడు ఉన్నాడు పిలవమను. ఏమయ్యా యెషయి, ఇంతమంది పిల్లలా, ఇంకెవరైనా ఉన్నారా? ఇంకను అంటే ఒకడు ఉన్నాడండి, వాడు చిన్నోడు, వాడికి ఇవన్నీ ఏం తెలియవు, అందుకని అండి గొర్రెలకు పెట్టా. అది నా లెక్కలో లేడు, పిలవమంటే పిలిపిస్తా. కాబట్టేగా ఏళ్ళని ఏళ్ళని చూపించింది, నీ కుమారులందరినీ నా ఎదుటికి రప్పించన్నప్పుడు దావీదును కూడా పిలిపించేది ఉండే, కానీ పిలిపించలా. ఎందుకు? తండ్రి కంట్లో దిశాయించలా. అన్నలు లెక్క చేయరు, చివరోడు, అందరి పెత్తనాలు ఆయన మీదే. దీనుడు, దేవుని ఆరాధకుడు. దేవుడంటే పిచ్చి, దేవుడంటే పిచ్చి. ఈరోజు నువ్వు వచ్చావు చూడు పిచ్చిగా, దేవుణ్ణి ప్రేమించి. నాకు ఈరోజు అవకాశం ఉంది, ఈ హోల్ నైట్లో నేను ఎందుకు ఇంటికాడ నిద్రపోవాలి, నా దేవుని సన్నిధిలో గడుపుతాను. నువ్వు వచ్చావు చూడు దేవుని ప్రేమించి. ఇదే పిచ్చి ఆయనకి. ఆయనకి పాపం గొర్రెల దగ్గర కాసుకుంటా ఉన్నాడు.
దేవుణ్ణి ఆరాధించుకుంటూ ఉంటాడు. ఎప్పుడు దేవుడు పిచ్చే. ఆ పొలంలో గొర్రెలు దోలటం, ఆ కొండల్లో గొర్రెలు దోలటం, ఏడో చోట కూర్చోవటం, ఆయన్ని ఆయన్ని గురించి ధ్యానించటం, ఆయన ఆరాధించుకోవటం, ఆయన మయంపరుచుకోవటం, ఇక ఆయన లోకం. నేను రాజును కావాలి, నేను ప్రజల మీద పెత్తనం చేయాలి, నేను ఏదేదో కావాలని అలా అనుకోవాల పాపం. నాకు దేవుడు నిర్ణయించిన లైఫ్ ఇదే, పర్వాలేదు దేవునికే స్తోత్రం అనుకున్నాడు, బతుకుతున్నాడు. కబురు వచ్చింది, దావీదు ఇంటికాడ నుంచి నేను రమ్మని పిలుస్తున్నారు, నీకోసం ప్రవక్త వచ్చాడు రా. వెళ్ళాడు. అల్లంత దూరంలో ఉండగానే దేవుడు మాట్లాడితే, అదిగో నేను కోరుకున్నవాడు వస్తున్నాడు, వాని మీద తైలం పోయమన్నాడు. అదిగో నేను కోరుకున్నవాడు వస్తున్నాడు, వాని మీద తైలం పోయాను. దేవునికి మహిమ కలుగును గాక. అమాయకంగా చూసుంటాడు, ఏం జరుగుతుందో అర్థం కాక. వాళ్ళందరూ నిలబడి ఎగాదిగా చూసి ఉండొచ్చు అన్నలో, మా దగ్గర లేనిదేందో వాడి దగ్గర ఉందేందో, ఈయన ఎట్లుందంటే మమ్మల్ని పిలిచి అవమానపరిచినట్టుంది అని మొఖాలు ఎట్ట పెడతారండి? తమ్ముడిని అభిషేకిస్తున్నారు అని పెడతారా ఫేస్? వాళ్ళందరినీ పక్కకి నెట్టినందుకు కొంచెం కొంచెం నొప్పి కలిగిద్దిగా. ఫేస్లు ఎట్ట పెట్టుంటారు మీరు పెట్టండి, ఎట్ట పెట్టుంటారో కూడా మన వల్ల కాదు ఇప్పుడు పెట్టాలంటే ఆ ఫేస్లు. ఎగాదిగా చూసి ఉంటారు, మా వల్ల కాదు వీడి వల్ల ఇద్దా, మా దగ్గర లేనిది ఏంది వాడి దగ్గర ఉంది అని చూసుంటారు. వాళ్ళు అలా ఎందుకు చూస్తున్నారో, సమూయేలేమో ఆశ్చర్యంగా చూస్తున్నాడు వెనకెళ్ళి. దేవుడు కోరుకున్నాడా? ఈ చిన్నోడిని కోరుకున్నాడా? ఇశ్రాయేలుకి రాజా, సౌలు తర్వాత ఇశ్రాయేలుకు రాజా, ఈ బాలుడు వెళ్తాడా ఇశ్రాయేలునే? ఆయన నిర్ఘాంతపోయి చూస్తున్నాడు, తైలం కొమ్ములో నింపుతున్నాడు. నాకు తెలిసి యెషయి వాళ్ళ ఆవిడ కూడా ఆశ్చర్యపోయి చూడ చూస్తుండొచ్చు, వీడు గొర్రెలకే సరిగా పనికిరాడు అనుకుంటే వీడిని కోరుకోవటం ఏంది, వీడు రాజైంది. నా దేవుడు నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించి నీ తలనెత్తినప్పుడు నీ దీన స్థితిని నీ పాత గతిని చూచిన వారు ఆశ్చర్యపోయే అనుభవాల్లోకి వెళ్ళిపోతారు. ఏంటి వాడి దగ్గర ఉంది మా దగ్గర లేదంటే భక్తి, విశ్వాసం, ఆత్మీయత, అన్నిటికంటే ముఖ్యంగా దేవుణ్ణి ప్రేమించే మనసు. దేవుణ్ణి ప్రేమించే మనసు.
ఈరోజు కొంతమంది నిన్ను అంటుండొచ్చు, పద్దాకలు దేవుడు దేవుడు అని, దేవుడు పిచ్చోడ్రా, దేవుడు పిచ్చోడు. ఆ టైటిల్ పొందితే ధన్యుడివే నువ్వు, దేవునికి మహిమ. ఆ టైటిల్ పొందితే ధన్యురాలివే. దేవుడు పిచ్చిదే, ఎప్పుడు దేవుడు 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 దేవుడు. మరి దేవుడు కాక మరి ఎవరు అనాలా? అంతటోడు ఎవడున్నాడు ఈ ప్రపంచంలో? దేవుడే మెయిన్. తెచ్చి వాళ్ళ అన్నల ముందు నిలబెట్టి కొమ్ము తైలం తీసుకొచ్చి ఆ చిన్నవాని మీద పోసి, సౌలు పని అయిపోయింది, సౌలు తరువాత ఇశ్రాయేలుకు రాజు ఇతడే అని తైలం పోశాడు. ఎన్నికలేని నన్ను ప్రేమించి పాళెంలోకి మందసం వస్తుంటే ఎట్లా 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 చేశాడు? వస్త్రాలు పోయింది కూడా పట్టించుకోవాలా. నా దేవుని ముందు నేను ఎప్పుడూ దీనుడనే. ఇశ్రాయేలుకు నేను రాజునైతే కావచ్చు, ప్రజలకు నేను రాజునైతే కావచ్చు, కానీ నా దేవుని ఎదుట నేను ఎప్పుడు దాసుడనే. ఆయన ఎదుట నేను ఎప్పుడూ దాసాను దాసుడనే. అదిగో తెరల మధ్య యెహోవా మందసం. ఎన్నికలేని నన్ను ప్రేమించి లోకము నుండి నన్ను వేరుపరచి, ఎన్నికలేని నన్ను ప్రేమించి లోకము నుండి నన్ను వేరుపరచి, నీ సన్నిధిలో నీ కౌగిలిలో, నీ సన్నిధిలో నీ కౌగిలిలో నిత్యము నిలువగా పిలిచావు. మలిన బ్రతుకును నూతన పరచి, మలిన బ్రతుకును నూతన పరచి, పరిమళ సువాసనగా నన్ను మార్చినావు. మీ కాలు అంటది, ఏ కాలు? ఎవరి కాలు? మీ కాలా? ఆ మీకాలు, ఆ సౌలు కూతురు, దావీదు భార్య. సిగ్గుందా? ఏం బుద్ధులు ఈ బుద్ధులు? ఆహా, ఒంటి మీద వస్త్రం పోయేది కూడా కానుకుంటే ఎగురుతున్నావే. ఒక రాజు అంటే ఆ టీవీ, ఆ హుందా, ఆ దర్పం కనపరచాలి. నువ్వు రాజులాగా ప్రవర్తిస్తున్నావా? ఆ రాజు హోదాని, ఆ దర్పాన్ని, ఆ హుందాతనాన్ని కనపరుస్తున్నావు నువ్వు? ఏం చేస్తాలు ఈ చేష్టాలు?
అని తన మనస్సున ఆయనని హీనపరిచింది, మాట్లాడింది, బయటపడింది. దావీదేమన్నాడో తెలుసా? <laughs> మీకాలు గొర్రెలు కాసుకునేవాడిని, దీనుణ్ణి, అందరిలో ఆఖరుణ్ణి, అవమానాల్లో బ్రతికినోణ్ణి, తృణీకారాల్లో తిరస్కారాల్లో బ్రతికినోణ్ణి. నన్ను తెచ్చి మీ నాన్నను తప్పించి ఇశ్రాయేలు సింహాసనం మీద ఎక్కించింది ఆయన. ఆయన ఆయన ఆయన. నేను ఇశ్రాయేలు జనాంగానికి రాజునే కావచ్చు, కానీ నా జీవము కలిగిన దేవునికి నేను ఎప్పుడూ దాసుడనే. ఆయన దగ్గర నాకు అతిశయము లేదో, నా అతిశయమే ఆయన, నా ఆనందమే ఆయన, నా సంతోషం నా సంబరమే ఆయన. నువ్వు అనుకుంటే నాకేం చిల్లులు పడతాయా? అనుకో, అనుకో. ఎవరో ఏదో అనుకోవాలని నేను చేయట్లా. నా దేవుడు సంతోషపడితే నాకంతే చాలు. ఏ రాజు చేయలట్లా చూసుకోండి. తర్వాత ఏ రాజునైనా ఇశ్రాయేలు రాజుల్లో ఏ రాజునైనా సౌలు మొదలుకొని ఆఖరి రాజు వరకు మీరు చూడండి, ఏ రాజు అయినా సరే, ఆఖరి సొలొమోనుతో సహా ఎవడు చేయలే. కానీ దావీదు దీనుడై దేవుని సన్నిధిలో గోజాడుకున్నాడు. కృతజ్ఞతా బుద్ధి కలిగిన వాడై జీవించాడు. ఊహకు మించిన కార్యము చేసి ఉన్నత కృపలు నన్ను దాచినావు, గమ్యమే తెలియని ఏ పయనములో. తమ్ముడు, దేవుడు ఊహకు మించి ఉన్నత స్థితిలో ఉంచితేనే మెచ్చుతావా? దేవుణ్ణి గణపరుస్తావా? నో. ఇప్పుడు దీన స్థితిలో ఉండగానే నువ్వు దేవుని మయంపరచు, దేవుని గణపరచు. ఇలా చేస్తే తర్వాత దీవిస్తాడని కాదు, దీవించకపోయినా నేను ఇంతే ఉంటా. యేసయ్యా, నీవు నన్ను హెచ్చిస్తావని భజన చేయటం కాదు, హెచ్చించకపోయినా నీ ఎడల నేను ఇంతే ఉంటా. ఎందుకంటే నువ్వు నన్ను ప్రేమించి నా కోసం ప్రాణం పెట్టావు. నువ్వు ఏమంటారు? అంతే అంటారా? హెచ్చిస్తాడని భజన చేస్తారా? హెచ్చించినా హెచ్చించకపోయినా తండ్రి, ఇంకా కష్టాలైనా సరే నిన్ను నా గుండెల నిండా మయంపరుచుకుంటాను, నీకు ఇష్టంగానే బతకాలని ఆశపడతాను. తమ్ముడు చెల్లి, తమ్ముడు చెల్లి, ఈరోజు రక్షణ పొందావు నువ్వు, రక్షణ శిరస్త్రాణాన్ని ధరించావు నువ్వు. అనేకులకు లేని కృప నీకు ఇచ్చాడు దేవుడు. ఇప్పటికే కృప పొందావు నువ్వు, ఇప్పటికే కృప పొందావు నువ్వు, ఇప్పటికే కృప పొందావు నువ్వు. ఇంకా పొందబోతున్నావు, ఇంకా పొందబోతున్నావు, ఇంకా ఇవ్వబోతున్నాడు నా దేవుడు నీకు కృప, ఇంకా ఇవ్వబోతున్నాడు. ఆయన పరిపూర్ణత నుండి కృప వెంబడి కృప పొందబోతున్నావు నువ్వు. ఇప్పటికే పొందావు, ఇంకా పొందబోతున్నావు, మనం ఇంకా పొందబోతున్నాం. ఏం కృంగిపోవద్దు, ఏం కలత చెందొద్దు. కొద్ది కాలం తాళ్ళు దేవుని బలమైన కార్యాలు చూడబోతున్నావు. నిరాశపడద్దు, నిరుత్సాహపడద్దు. దేవుని ముందు ప్రవర్తనను జాగ్రత్త పరచుకో. అవిశ్వాసిలాగా ఆందోళనలో బతకొద్దు. దేవుని బట్టి ఆనందంలో బ్రతుకు. నేను కృంగిపోను, నేను కుమిలిపోను, నా దేవుడు ఉన్నాడు. ఆయన చూచుచున్న దేవుడు, ఆయన చూచుచున్న దేవుడు, ఆయన నాకు కృపనిస్తాడు అనే విశ్వాసంతో, ధైర్యంతో ఆయనలోని ఆనందంలో కొనసాగు. ఇంకా ఆయన్ని ప్రేమించి ఆయన దృష్టికి మంచి వాళ్ళకి ఇంకా ఏం చేస్తాడన్నదో తెలుసా? ఏది జరిగినా అది మేలుకొచ్చేటట్టు చేస్తానని రాయించాడు. ఈరోజు నువ్వు కీడును అనుభవిస్తున్న నీకు, నీవు అనుభవించే ఈ కీడులన్నీ నీకు మేలులుగా మారుతాయి అనేది లేఖనం చెప్తున్న సాక్ష్యం. దేవుని ప్రేమించు వారికి మేలు కలగడానికే సమస్తము సమకూడి జరుగుతున్నాయి అన్నాడు. ఎంతమంది నమ్ముతున్నారు?